అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతంగా నిర్ణయిస్తున్నారని చెప్పేసి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అసలు అది ఎంతవరకు నిజం అనే విషయాలు మనం ఈ వీడియో పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని పూర్తిగా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, రీసెంట్లీగా తెలంగాణలోని బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్, కాంగ్రెస్కి మూడు పార్టీలు కూడా ఒకరికొకరు పడతలేదు. ఈ మూడు పార్టీలు వేరువేరుగా అయితే వేరు వేరు రూట్లలోని వాళ్ళ యొక్క ఎయిమ్తో ఉన్నాయి. అయితే ఇదే తరుణంలోని ఇప్పుడు స్థానిక అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్ కూడా వస్తా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి, ముందు బై ఎలక్షన్ కూడా జరగబోతున్నాయి. దాన్ని ఉద్దేశించి కాంగ్రెస్ ఇటువంటి ప్రచారాలు చేస్తుందని చెప్పేసి బీజేపీ అయితే చెబుతోంది. ఏం ప్రచారం అంటే ఇదే, మన హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతంలో కలిపేస్తున్నారు, దానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందని చెప్పి ఈ వార్తను సర్క్యులేట్ చేస్తున్నారు. బీజేపీ ఆరోపిస్తుంది కాంగ్రెస్ మీద. కాంగ్రెస్ ఏమంటుందంటే బీజేపీనే ఓట్లు పొందడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇటువంటి తప్పుడు ఆలోచనలు చేస్తుందని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి బీజేపీ అంటుంది. ఒక పక్కన బీఆర్ఎస్ కూడా ఇటువంటి ప్రచారమే చేస్తుంది. ఏది ఏమైనా కానీ హైదరాబాద్ అయితే ఎటువంటి కేంద్రపాలిత ప్రాంతం అవ్వట్లేదు. క్లియర్ కట్గా అయితే బీజేపీ స్పష్టత ఇచ్చింది. ఇదంతా కూడా కుట్రపూరిత ప్రచారం జరుగుతుంది ఎన్నికల్లోని ఓట్లు పొందడం కోసమే, అంతకుమించి గేమ్ లేదని చెప్పి క్లియర్ కట్గా చెప్పింది. Thank for watching friends.